పండుగను పురస్కరించుకుని ముస్లిం సోదరులు ఉదయగిరి ఈద్గా దగ్గర చేసే ప్రత్యేక ప్రార్థనల్లో నియోజకవర్గ తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ పాల్గొన్నారు. రంజాన్ పండుగ అంటే దానాలు పండుగ అని అర్థం. కఠిన ఉపవాసాలు ఉంటూ పూర్తిగా అల్లా మార్గంలో పయనిస్తూ మానవాళికి శాంతి సందేశాన్ని అందించే అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ పండుగ ప్రార్థనల్లో పాల్గొనడం, పవిత్ర దువాను పొందడం తన అదృష్టంగా భావిస్తున్నానని ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ తెలిపారు. ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులకు తమ శుభాకాంక్షలు తెలిపారు. ఈయన వెంట మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చంచల్బాబు యాదవ్, రాష్ట్ర మైనారిటీ సెల్ నాయకులు షేక్ రియాజ్, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు సయ్యద్ సజీ తదితరులు పాల్గొన్నారు.
حاجة هي لك رضا إلا قضيتها يا أرحم الراحمين. إليك ربي فحببنا وفي أنفسنا لك وربي فذللنا وفي أعين الناس فعظمنا. اللهم اشرح صدورنا للإسلام. اللهم حبب إلينا الإيمان.